భవిష్యత్తులో తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉండాలని దీనికి కష్టపడి పనిచేస్తే చాలదు, తెలివిగా పనిచేయాలి, స్మార్ట్ గా పనిచేయాలి. మీరు స్మార్ట్ గా పనిచేయాలంటే ఇలాంటి కార్యక్రమాలు కూడా అవసరం. ఎప్పుడు కంప్యూటర్ దగ్గర కూర్చోను, ఇంట్లో కూర్చుంటే మీకు బోరు కొట్టి మైండ్ కూడా పనిచేయదు. కొన్ని రోజుల తర్వాత మీకు పిచ్చి పట్టే పరిస్థితి వస్తుంది, మెంటల్ ఇల్నెస్ వస్తుంది. అలాంటప్పుడు వైబ్రెంట్ గా ఉండాలంటే ఇలాంటివన్నీ కూడా దసరా ఉత్సవాలు జరుపుకోవాలి. శని ఆదివారాల్లో అవసరమైతే బర్మ్ పార్క్ లో ఇలాంటి ఈవెంట్లు పెడితే కొంత సమయం మీరు ఫ్యామిలీతో వచ్చి కూర్చొని రిలాక్స్ అయ్యి ఇంటికి వెళ్లే పరిస్థితి వస్తుంది. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, అందరూ ఒకే ఆబ్జెక్టివ్ పెట్టుకున్నాను, వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ. ఆర్థిక అసమానతలు తగ్గించి అందరి ఆదాయం పెంచాలి. అదే సమయంలో ఆరోగ్యం కోసం మొట్టమొదటిసారిగా మీరు చూస్తే చిన్న పెద్ద తారతమ్యం లేకుండా రెండు లక్షల యాభై వేల రూపాయలు అందరికీ యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొచ్చిన ఏకైక రాష్ట్రం మన రాష్ట్రం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.